వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్లు ఇవ్వాలంటే వాళ్ళ వైసీపీ నాయకులు, ఆయన అభిమానులు లేదా సోషల్ మీడియా కార్యకర్తలు ఏమో అవసరం లేదు. ఎల్లో మీడియా, టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు, అలాగే ఐటీడీపీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే సరిపోతారు. ఎందుకంటే మనం చూస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి ఇవాళ Hyderabad కి వచ్చారు. Hyderabad కి రావాలని కోర్టు నుంచి ఎప్పుడైతే ఆయనకి సమన్లు అందాయి అప్పటి నుంచి కూడా ఎలివేషన్లు ఇవ్వడం అన్నది అప్పుడే ప్రారంభమైపోయింది. ముఖ్యంగా కోర్టుకు హాజరవ్వకూడదని జగన్ ఎంత అనుకున్నా సరే ఆ ఆదేశాలను ఖచ్చితంగా ఇవాళ అమలు చేయాల్సిన పరిస్థితుల్లో ఆయన కోర్టుకు వస్తున్నారు. చూసారా, మొదటి ఓటమి అనే విధంగా. అంతేకాకుండా అదేదో వెంటనే ఆయన మీద చర్యలు ఉండేలాగా తీర్పునిచ్చి వాళ్ళకి ఇవాళ ఆయన ఏదో జైలు పంపిస్తారన్నట్టుగానే చాలా వరకు టీడీపీకి సంబంధించిన పోస్టులు కానివ్వండి, అందులో ముఖ్యంగా టీడీపీ అనుకూల మీడియాలో అలాంటి చాలా వరకు వార్తలు కూడా మనకు కనిపిస్తొచ్చాయి. ఇవాళ ఉదయం వస్తున్నప్పుడు ఏదైతే షెడ్యూల్ విడుదల చేశారో, షెడ్యూల్ విడుదల చేసిన ప్రకారం కేవలం అరగంట సేపు మాత్రమే ఆయన కోర్టులో ఉంటారు అన్న దాన్ని తీసుకొని కోర్టుకి జగనే సమయం ఇచ్చాడు అనే విధంగా ఆయన క్రిటిసైజ్ చేయడానికి బాగా ప్రయత్నాలు జరిగాయి. ఫైనల్గా జరిగింది ఏంటి అంటే, కోర్టుకు వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్ళారు. 2 నుంచి 3 నిమిషాల్లోనే ఆయన ఏ కారణం చేతైతే ఇవాళ కోర్టుకు వచ్చారో ఆ ప్రొసీజర్ మొత్తం ముగిసిపోయింది. అసలు విషయాలు తెలియకుండా, అసలు అక్కడ ఏం జరుగుతుందో కనీసం అంచనా వేసుకోకుండా వీళ్ళు చేసే పోస్టులు అన్నవి ఆయనకి ఎలివేషన్ల కింద మారిపోతున్నాయి. ముఖ్యంగా మనం గమనించాల్సింది, 6 సంవత్సరాల తర్వాత Hyderabad కి ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చారు. ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు కానివ్వండి, రాష్ట్రంలో అంటే అటు తెలంగాణ కానివ్వండి, ఇటు ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా సరే వందలాది మంది, వేలాది మంది ఆయన చూడడానికి తరలి వస్తారు అన్నది ప్రతి ఒక్కరికి తెలిసింది. అది ఉద్యమమైన, నిరసన కార్యక్రమమైన, కనీసం రోడ్డు మీద ఆయన వెళ్తున్నారని తెలిసినా సరే అంతమంది వస్తారని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ నేపథ్యంలో ఇవాళ నాంపల్లిలో కూడా దాదాపుగా అదే సీనే రిపీట్ అయింది. ఇది ఈ ఎలివేషన్లు కూడా మళ్ళీ ఎవరు ఇచ్చారు అంటే అగైన్ మళ్ళీ అదే టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా. ఆయన ఎంత తిట్టాలనుకుంటే అంతకన్నా ఎక్కువ ఆయనకి ఎలివేషన్లు దొరుకుతున్న మాట అయితే మనకు అర్థమవుతుంది. ఇక్కడ కీలకంగా అర్థం చేసుకోవాల్సిన 2-3 విషయాలు. పాయింట్ నెంబర్ 1, అది ఆయన ఇచ్చిన షెడ్యూల్ కాదు. ఎందుకంటే Z+ category ఉంది కాబట్టి ఆయన షెడ్యూల్ అన్నదాన్ని ఖచ్చితంగా ముందుగానే డిసైడ్ చేయాలి, పోలీసులకు సమాచారం ఇవ్వాలి, అక్కడ ఎంతసేపు ఉండే అవకాశం ఉంది అనే దానికి సంబంధించిన సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత కేవలం జగన్మోహన్ రెడ్డిదే కాదు, ఆయనకి ఎవరైతే సెక్యూరిటీ కల్పిస్తున్నారో వాళ్ళు కూడా. అండ్ మోరోవర్ గతంలో లాగా ఇప్పుడు ఒక్క స్టేట్లో ఆయన ఉండట్లేదు, 2 స్టేట్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సపరేట్ అయిపోయింది, తెలంగాణ రాష్ట్రం సపరేట్ అయిపోయింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఆయన తెలంగాణకు వస్తున్నప్పుడు ఇక్కడ తెలంగాణలో ఎక్కడ ఉంటారు, ఎంతసేపు ఉంటారు, దానికి సంబంధించిన షెడ్యూల్ అనేది ఇక్కడ లోకల్ పోలీసులు కూడా సబ్మిట్ చేయాల్సిన బాధ్యత ఆయన సెక్యూరిటీని ఎవరైతే చూస్తున్నారో ఆ అధికారులకు ఉంటుంది. అందులో భాగంగానే వచ్చింది తప్ప అది తెలియకుండా కోర్టుకు జగన్మోహన్ రెడ్డి టైం ఇచ్చారు, అరగంటలో ఆయన కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతారు, అలా ఉంటుందా అని చెప్పి డైరెక్ట్గా జడ్జిలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేలాగా ఈ పోస్టులు గత 2 రోజులు అంటే నిన్నటి నుంచి నడుస్తున్నాయని అర్థం చేసుకోవచ్చు. ఎలివేషన్ ఫైనల్గా నేను చెప్పినట్టుగా 3 నిమిషాలు ఆయన వర్క్ అయిపోయింది, లోపలికి వెళ్ళడం బయటికి రావడం మొత్తం అరగంటలో సరిపోయింది. ఆ తర్వాత ఆయన లోటస్ పాండ్కి వచ్చేసారు.
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, మొదటగా ఇలాంటి పోస్టులు పెట్టేటప్పుడు కానివ్వండి, లేకపోతే ఆయన్ని తప్పు పట్టాలని లేదా ఆయన తక్కువ చేసి చూపించాలని చేసే ప్రయత్నంలో కొద్దిగా లాజిక్కి దగ్గరగా ఉండి ఇలాంటి పోస్టులు పెడితే ఈ సమస్యలు వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు మీరు చూస్తే వైసీపీ సోషల్ మీడియా మొత్తం ఏం చేస్తుంది అంటే, టీడీపీ ఏదానైతే పెట్టి ట్రోల్ చేయాలని ప్రయత్నం చేసిందో ఆ ట్రోల్ని ఇప్పుడు ట్రోల్ చేసే ప్రయత్నము వైసీపీ చేస్తుంది. అర్థం చేసుకోవాల్సింది, యాక్సెప్ట్ చేయాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వచ్చినా సరే ఆయన చుట్టూ జనాలు చేరుతారు. ఆయన్ని చూడడానికి కనీసం ఆయన వైపు చూసి చెయ్యి ఊపడానికైనా ప్రయత్నం చేస్తారు. ఇది కాకుండా ఒక్కసారిగా జనాలు ఎక్కడికైనా వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల ఉండే ట్రాఫిక్, అందులో ముఖ్యంగా నాంపల్లి లాంటి ప్రాంతంలో మనకు తెలుసు ఎవ్రీడే కొన్ని వందలాది కేసులు అక్కడ నడుస్తుంటాయి కాబట్టి అక్కడికి వచ్చే ట్రాఫిక్, అది కాకుండా కామన్ ట్రాఫిక్, ఇవన్నీ ఉండే ప్రాంతం కాబట్టి అక్కడ ఖచ్చితంగా ట్రాఫిక్ జాములు కానివ్వండి, లేకపోతే ఎక్కువ మంది అక్కడ గుమి కూడా అవకాశం కానీ ఉంటుంది. దాన్ని ఈయన ఎలివేషన్ అని అనుకున్నా వాళ్ళు దాన్ని ఎలివేట్ చేసి చూపించే ప్రయత్నం చేసినా సరే అది ఇల్లాజికలే. ఈ ఇల్లాజికల్ విషయాల్ని ఎక్కువ ఫోకస్ అయ్యేలాగా చేసిన సందర్భం ఏంటి అంటే, ఇవాళ నేను చెప్తున్నట్టుగా ఎవరైతే ఆయన్ని తక్కువ చేయాలని చూపించాలనో లేకపోతే ఆ ఎల్లో మీడియా పేరుతో ఏదో చేసే ప్రయత్నం చేస్తారో దానికి. అందుకని ఇప్పుడు వైసీపీ చేస్తున్న కొత్త ట్రోల్ ఏంటంటే, ఓవైపు నితీష్ కుమార్ 10వసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే దాన్ని పట్టించుకునే పరిస్థితిలో తెలుగు మీడియా లేదు. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి Hyderabad కు వచ్చారు. దాదాపుగా అన్ని న్యూస్ ఛానల్స్ కానివ్వండి, అన్ని పబ్లిషింగ్ హౌసెస్ కానివ్వండి, Hyderabad సెంట్రిక్గానే పనిచేస్తున్నాయి. సో వాళ్ళతో పాటు ఈ జర్నలిస్టులు కూడా కొన్ని కనీసం ఒక 60 నుంచి 70 మంది అక్కడ ఆ గుంపులో చేరిపోవడంతో కూడా అలా జనాలు ఎక్కువ కనిపిస్తున్నారు. కాబట్టి ఎలివేషన్లు ఇవ్వాల్సిన పని ఆ బాధ్యత తీసుకునే వైసీపీ వాళ్ళకన్నా ఎక్కువ ట్రోల్ చేసే క్రమంలో ఇవాళ టీడీపీ సోషల్ మీడియా ఇచ్చింది అన్నది మాత్రం మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇవాళ వచ్చిన కేసు ఏంటి, ఆ కేసులో ఏముంటుంది, ఆ కేసులో ఎంతసేపు అది విచారణ జరుగుతున్న విషయం తెలియకుండా ఆయన ఎందుకు సిబిఐ కోర్టులో గతంలో ఆయన విదేశాలకు వెళ్ళడానికి సంబంధించిన ఒక పిటిషన్ వేసుకున్నారు. ఆ పిటిషన్ సంబంధించి ఆ పిటిషన్లో ఉన్న వన్ ఆఫ్ the condition ఏంటంటే, ఒక్కసారి మీరు అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత హాజరవ్వాలి అని. హాజరుకి మినహాయింపు అవ్వాలని కోరారు, అది కుదరదు. Because ఎందుకంటే అది ఆల్రెడీ రూల్లో ఉంది కాబట్టి మీరు ఆ కండిషన్ ప్రకారం వచ్చి ఒకసారి హాజరు వేసుకుని వెళ్ళమంటే వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు అనగానే అది కంప్లీట్ అయిపోతుంది. అంతేకాని ఇప్పుడు ఆయనకు ఆదాయానికి మించి ఆస్తులున్న కేసు కానివ్వండి, ఇవాళ ఆయన హాజరైన దానికని సంబంధం లేదు. ఇవాళ ఆయన పిలిపించడం ద్వారా ఏమైందంటే, 6 సంవత్సరాల తర్వాత ఆయన Hyderabad కు వచ్చినా సరే, గతంలో ఆయన సీఎం అవడానికన్నా ముందు రెగ్యులర్గా అదే కోర్టుకు వచ్చేవాళ్ళు. అప్పుడు అక్కడ ఎంత హడావుడి జరిగేదో ప్రతి ఒక్కరికి తెలిసి, ఇప్పుడు దానికి మించి ఇవాళ హడావుడి జరగడంతో మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేబీ ఆయన హాజరైతే ఇన్ని సమస్యలు వస్తాయి, ఆయన హాజరొచ్చి వెళ్ళడానికి సంబంధించి ఇంత సెక్యూరిటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం వస్తుందని వాళ్ళు కూడా నివేదించే అవకాశం ఉంది. కాబట్టి అది ఒక రకంగా మళ్ళీ అగైన్ ఆయనకి హెల్ప్ చేసినట్టుగా అర్థమవుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే, logic and more over knowledge, ఈ రెండింటిని తెలుసుకున్న తర్వాత, ఈ నాలెడ్జ్ ఉన్న తర్వాతనే అలాంటి పోస్టులు వేయడం కానివ్వండి, ఆయన్ని ట్రోల్ చేసే ప్రయత్నం కానీ చేస్తే మంచిది అన్నది మాత్రమే నా ఒపీనియన్. Thank you.